నంద్యల గురురాజా స్కూల్ నందు జాతీయ స్థాయి సాఫ్ట్బాల్ పోటీలు అంగరంగ వైభవంగా సోమవారం ప్రారంభించారు నంద్యల గురురాజా స్కూల్ నందు జాతీయ స్థాయి సాఫ్ట్బాల్ పోటీలు అంగరంగ వైభవంగా సోమవారం ప్రారంభించారు దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై మూడు రాష్ట్రాల నుంచి క్రీడాకారులు పోటీల్లో పాల్గొన్నారు క్రీడల ప్రారంభోత్సవానికి ముందు క్రీడాకారులు నిర్వహించిన మార్చ్ ఫాస్ట్ ఆకట్టుకుంది और उसके बाद उत्तर प्रदेश माउंटेन हिमाचल प्रदेश उत्तर प्रदेश इन द हार्ट इंडिया उत्तर प्रदेश हार्ट वेल नमस्कारा, उसके बाद केरला జాతీయ జెండాను మరియు సాఫ్ట్బాల్ పోటీల పథకాలను అతిథులు ఎగురవేశారు కార్యక్రమంలో జాతీయ స్థాయి సాఫ్ట్బాల్ కార్యదర్శి మౌర్య విద్యాసంస్థల చైర్మన్ దస్తగిరి రెడ్డి టీడీపీ నాయకుడు ఎన్ఎండి ఫిరోజ్ పాల్గొన్నారు నంద్యాల జిల్లాలో మొట్టమొదటిసారిగా జాతీయ స్థాయి సాఫ్ట్బాల్ పోటీలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు క్రీడాకారులకు మౌలిక వసతులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు ఎంతో అవసరమని క్రీడలకు ఎంతో ప్రాధాన్యత ఇవ్వాలని కోరారు నంద్యల జిల్లా కేంద్రం క్రీడలకు ఎంతో ప్రాధాన్యముందని తెలిపారు కార్యక్రమంలో డాక్టర్ రవికృష్ణ శేషావలి రెడ్డి మౌలాలిరెడ్డి పలువురు పాల్గొన్నారు From rivalry recruitment both. Keeping and depending on your abilities in the sports, you are going to be given with the good opportunities in central government jobs and in your respective state government jobs also. So, so there is a lot of change in software game also. I would like all the participants to welcome to our state, Andhra Pradesh. डॉक्टर गुरू राजा गुरू बिकॉजरी इट इज एशनरी इंडिया प्रिंसिपल बिकॉज ही ऑलवेज